హాయ్ అండి, నమస్తే. ఈ వీడియోలో womens rings collection share చేస్తూ ఉన్నానండి. వెరీ లైట్ వెయిట్లో బ్యూటిఫుల్ అండ్ ట్రెండీ డిజైన్స్ ఉన్నాయి. లేట్ చేయకుండా కలెక్షన్స్ని చూసేద్దాము.
Kotha bangaru lokam.
First model చూస్తూ ఉన్నామండి. ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో వచ్చేసింది. సో ఈ డిజైన్ వెయిట్ వచ్చేప్పటికి one point eight zero six grams ఉందండి. ఈ కలెక్షన్ అంతా కూడా చెన్నై షాపింగ్ మాల్ కేపీహెచ్బి బ్రాంచ్లో అవైలబుల్ ఉన్నాయండి. పాసిబిలిటీ ఉన్న వాళ్ళు స్టోర్ విజిట్ చేయండి. ఆన్లైన్ షాపింగ్ ఫెసిలిటీతో పాటు వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. సో స్టోర్ విజిట్ చేయడానికి పాసిబిలిటీ లేదు అనుకుంటే వీడియో కాల్ ద్వారా కూడా కలెక్షన్స్ని చూడొచ్చండి. ప్రెసెంట్ ఉగాది ఆఫర్ కూడా రన్ అవుతుంది. Flat fifty percent off on wastage అనేది ఇస్తూ ఉన్నారండి. సో కలెక్షన్ విషయానికి వస్తే మనకు సింపుల్గా డిజైనర్ కాన్సెప్ట్లో చాలా రకాల మోడల్స్ అయితే ఉన్నాయి. ఈవెన్ ఎల్లో గోల్డ్లో కావాలి అనుకున్నా, స్టోన్ ప్యాటర్న్లో కావాలి అనుకున్నా రెండు రకాల మోడల్స్ అనేది ఈ వీడియోలో అయితే ఇంక్లూడ్ చేస్తూ ఉన్నాను. మీకు ఏ డిజైన్ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుంది. ఈ నెంబర్కు షేర్ చేస్తే క్లియర్గా ప్రైస్ డీటెయిల్స్ ఇస్తారండి. సో ఇప్పుడు ఉన్నటువంటి ఆఫర్లో ఎంత ప్రైస్కి వస్తుంది అనేటువంటి వివరాలు కూడా తెలియజేస్తారు. కలెక్షన్ విషయానికి వస్తే ఇప్పుడు మనం చూస్తున్న ఈ డిజైన్ వచ్చేసి వన్ సైడ్ మనకి ఈ విధంగా ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో ఫ్లవర్ ఫినిషింగ్ వస్తుందండి. Two point zero four one grams ఉంది. అండ్ నెక్స్ట్ మోడల్ అండి. సో ఇది కూడా మనకు హార్ట్ షేప్లో సీజెట్స్తో హైలైట్ అవుతూ వచ్చేసింది. One point five four six grams ఉందండి గోల్డ్ వెయిట్. అలాగే నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. సో ఈ డిజైన్ కూడా మనకు సింపుల్ అండ్ క్లాసీ లుక్లో సీజెట్స్లో హైలైట్ అవుతూ వచ్చినటువంటి one more pattern one point six one eight grams ఉంది. అండ్ ఇంకా సింపుల్గా కావాలి అనుకుంటే ఈ విధంగా అవైలబుల్ ఉందండి. కాలేజ్ గోయింగ్ కానివ్వండి, ఆఫీస్ గోయింగ్ కానివ్వండి, లేదా వర్కింగ్ ఉమెన్స్కి చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. సో ఇది కూడా మనకు సీజెట్స్లో మిడిల్లో ఫ్లవర్ ప్యాటర్న్ అనేది హైలైట్ అవుతూ వచ్చేసింది. లైట్ వెయిట్లో కొంచెం బ్రాడ్ లుక్లో కావాలి అనుకుంటే ఇలాంటి ప్యాటర్న్స్కి వెళ్ళిపోవచ్చండి. ఇది కూడా మనకు సీజెడ్ ఫినిషింగ్లోనే ఉంటుంది. అలాగే నెక్స్ట్ మోడల్ అండి, పికాక్ మోటివ్తో వచ్చేసింది ఈ డిజైన్. మల్టీ సీజెడ్ కాంబినేషన్ అండి. Green, pink, white and blue అయితే కాంబినేషన్ వచ్చింది. అలాగే టోటల్ సీజెట్స్లో డిజైన్ చేసినటువంటి మరొక మోడల్ చూస్తూ ఉన్నాము. ఇది కూడా లైట్ వెయిట్ అండి. Two point two seven four grams ఉంది. అండ్ నెక్స్ట్ మోడల్ని చూసేద్దామండి. సో ఈ డిజైన్ మిడిల్లో మనకి ఈ విధంగా హార్ట్ షేప్లో హైలైట్ అవుతూ వస్తుంది. Two point six one seven grams of gold వెయిట్లో డిజైన్ చేశారండి. నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. సో ఇది మనకు పికాక్ డిజైన్తో వచ్చింది. Multi C Z combination two point one two one grams ఉందండి గోల్డ్ వెయిట్. అండ్ నెక్స్ట్ ప్యాటర్న్ని చూసేద్దాము. ఇది కూడా సీజెట్స్లో ఓవెల్ షేప్లో టోటల్గా డిజైన్ అనేది హైలైట్ అవుతూ వచ్చింది. Two point double zero five grams ఉందండి గోల్డ్ వెయిట్. అలాగే మరొక మోడల్ చూసేద్దామండి. సో ఈ డిజైన్ వచ్చేప్పటికి ప్లెయిన్ ఎల్లో గోల్డ్ బటర్ఫ్లై స్టైల్లో వస్తుందన్నమాట. And two point four five one grams ఉందండి గోల్డ్ వెయిట్.
అలాగే సీజెడ్స్లో ఇది ఇంకొక మోడల్ అనమాట. సింపుల్గా వచ్చిందండి. Two point zero five three గ్రామ్స్లో design చేశారు. సో ఇప్పుడున్నటువంటి ఉగాది ఆఫర్లో మనకు flat fifty percent off on wastage అనేది అవైలబుల్ ఉందండి. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్టోర్ విజిట్ చేయండి. చాలా రకాల మోడల్స్ ఉన్నాయండి. శాంపిల్గా కొంత కలెక్షన్స్ని మాత్రమే వీడియోలో ఎక్స్ప్లోర్ చేస్తూ ఉన్నాము. ఈవెన్ మీకు లక్ష్మీదేవి ఫింగర్ రింగ్స్లో కూడా చాలా రకాల మోడల్స్ అయితే అవైలబుల్ ఉంటాయండి. అండ్ లైట్ వెయిట్లో కొంచెం గ్రాండ్గా కావాలి అనుకున్నా కూడా మనకు వన్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్ నుంచి ఫోర్ గ్రామ్స్ లోపలే మోడల్స్ అనేది అవైలబుల్ ఉంటాయి. అన్నీ కూడా ట్రెడిషనల్గా ఉన్నాయండి అండ్ ట్రెండీ డిజైన్స్ ఉన్నాయి. అలాగే క్యాస్టింగ్ వర్క్లో కావాలి అనుకున్నా కూడా మోడల్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. సో ఈ వీడియోలో వచ్చేప్పటికి ప్లెయిన్ ఎల్లో గోల్డ్ అలాగే సీజెడ్ కాంబినేషన్లో ఉన్నటువంటి కొన్ని ప్యాటర్న్స్ని ఇంక్లూడ్ చేయడం జరిగిందండి. ఇన్ కేస్ మీకు లక్ష్మీదేవి ఫింగర్ రింగ్స్ అలా ఏమైనా కావాలి అనుకుంటే మీకు పాసిబిలిటీ ఉంటే స్టోర్ విజిట్ అయినా చేయండి, లేదా ఫర్దర్గా నేను నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లోర్ చేస్తానండి. అండ్ ఈ డిజైన్ వచ్చేప్పటికి మనకు టోటల్ అంటే పింక్ వైట్ అండ్ సీజెడ్స్తో వస్తుంది. One point eight double six grams అండి. లైట్ వెయిట్లో కొంచెం బ్రాడ్గానే ఉంటుంది. అండ్ ఫ్లవర్ డిజైన్తో ఎల్లో గోల్డ్ వచ్చినటువంటి మరొక డిజైన్ అండి. క్యాస్టింగ్ ఫినిషింగ్ ఉంటుంది. One point five nine seven grams ఉందండి గోల్డ్ వెయిట్. అలాగే సింపుల్గా వచ్చినటువంటి మరొక ఫింగర్ రింగ్ చూస్తూ ఉన్నాము. ఇందులో కూడా పైన ఒక చిన్న ఫ్లవర్ అనేది హైలైట్ అయిందండి. Two point seven one grams of gold weight ఉంది. నెక్స్ట్ మోడల్ అండి. సో సింపుల్గా మ్యాట్ పాలిష్తో హైలైట్ చేస్తూ డిజైన్ చేసినటువంటి ప్యాటర్న్ అనమాట. Two point two eight grams of gold వెయిట్లో డిజైన్ చేశారండి. నెక్స్ట్ ప్యాటర్న్ చూసేద్దాము. So single stone finger ring అండి. సో సింపుల్గా ఉంటుంది. And two point one six four grams of gold వెయిట్లో అవైలబుల్ ఉంది. అలాగే నెక్స్ట్ మోడల్ అండి. ఇది కూడా మనకు సింపుల్గా సీజెడ్స్తో హైలైట్ అవుతూ వచ్చేసింది. One point eight one three grams of gold వెయిట్లో డిజైన్ చేశారండి. ఇవన్నీ కూడా చెన్నై షాపింగ్ మాల్ కేపీహెచ్పి బ్రాంచ్లో అవైలబుల్ ఉన్నాయండి. అలాగే ఈ డిజైన్ వచ్చేప్పటికి మనకు సీజెడ్ ఫినిషింగ్ అనేది ఎలివేట్ అయిందండి హార్ట్ షేప్లో. Two point four two grams ఉంది. నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. సింపుల్గా టూ లైన్స్లో వచ్చిందండి ఈ design. And three point nine five eight grams ఉందండి. సీజెడ్స్ అండ్ ఎల్లో గోల్డ్ హైలైట్ అవుతూ వస్తుంది. అండ్ వన్ మోర్ డిజైన్ అండి సీజెడ్స్లో టూ పాయింట్ త్రీ సిక్స్ గ్రామ్స్లో అవైలబుల్ ఉన్నటువంటి సింపుల్ మోడల్ అనమాట. కాలేజ్ గోయింగ్ వాళ్ళైనా సరే లేదా ఆఫీస్ గోయింగ్ వాళ్ళైనా వర్కింగ్ ఉమెన్స్ అయినా సింపుల్గా డైలీ వేర్కి వేర్ చేసుకోవాలి అనుకుంటే ఇలాంటి మోడల్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయండి. సో ఇందులో మనం డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అనేది షేర్ చేస్తూ ఉన్నాము. ఇన్ కేస్ మీకు ఏ డిజైన్ నచ్చినా ప్రైస్ ఎంక్వైరీ చేయాలి అనుకుంటే స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుంది. ప్రెసెంట్ ఎలాగూ ఉగాది ఆఫర్ అనేది రన్ అవుతుందండి. Flat fifty percent off on wastage Ugadi వరకు కూడా ఉంటుంది with zero making charges. And ఇది ఇంకొక మోడల్ అండి. పర్ల్ అయితే ఇంక్లూడ్ చేస్తూ డిజైన్ చేశారు. And three point four eight five grams ఉందండి గోల్డ్ వెయిట్. అలాగే నెక్స్ట్ ప్యాటర్న్ చూసేద్దామండి. సో ఇది కూడా మనకు సీజెడ్ ఫినిషింగ్ అనేది ఇచ్చారు.
Two point zero one six grams of gold వెయిట్లో డిజైన్ చేసినటువంటి ప్యాటర్న్ అండి. మిడిల్లో డ్రాప్ షేప్లో ఇంక్లూడ్ చేసి టూ సైడ్స్ కూడా ఎల్లో గోల్డ్తో ఫినిషింగ్ ఇచ్చారండి. One point seven two four grams of gold వెయిట్లో ఈ డిజైన్ అయితే హైలైట్ అయి వచ్చింది. పికాక్ డిజైన్లో ఇది ఇంకొక మోడల్ అండి. సో సీజెట్స్లో హైలైట్ అవుతుంది and two point nine seven two grams ఉందండి గోల్డ్ వెయిట్. అలాగే మరొక మోడల్ చూస్తూ ఉన్నాము. హార్ట్ షేప్లో ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో వచ్చింది. పైన ఎంబోజ్ అవుతూ చిన్న ఫ్లవర్ డిజైన్ ఇచ్చారండి. Two point zero nine grams ఉంది గోల్డ్ వెయిట్. నెక్స్ట్ ప్యాటర్న్ అండి. ఇది కూడా మనకు ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో ఫ్లవర్ మోటివ్తో వచ్చినటువంటి డిజైన్ అనమాట. Three point zero six five grams ఉందండి గోల్డ్ వెయిట్. నెక్స్ట్ డిజైన్ని చూసేద్దామండి. ఈ డిజైన్ వచ్చేప్పటికి సీజెట్స్లో హైలైట్ అయిందండి. సిమిలర్ మోడల్ ఇంతకు ముందు కూడా చూసాము. వెయిట్స్ చేంజ్ అవుతాయి అండ్ సైజ్ చేంజ్ అవుతుందండి. ఈ design one point nine seven three grams ఉంది గోల్డ్ వెయిట్. అలాగే నెక్స్ట్ ప్యాటర్న్ అండి. సీజెట్స్లో ఇది ఇంకొక మోడల్ అనమాట. ఇలా మనకు సీజెడ్ ఫింగరింగ్స్లో అయినా, ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో అయినా, లేదా లక్ష్మీదేవి డిజైన్స్లో అయినా చాలా రకాల మోడల్స్ అయితే స్టోర్లో అవైలబుల్ ఉన్నాయండి. సో హైదరాబాద్ లొకేషన్లో ఉన్న వాళ్ళైతే స్టోర్కి విజిట్ అయ్యి ట్రయల్ వేసుకొని చెక్ చేసుకొని తీసుకోండి. చాలా మంచి కలెక్షన్ అయితే అవైలబుల్ ఉంది. అండ్ ఇది ఇంకొక మోడల్ అండి. హార్ట్ షేప్లో వచ్చేసింది విత్ సీజెట్స్. One point one three five grams అండి. వెరీ లైట్ వెయిట్లో ఉంది. అండ్ నెక్స్ట్ మోడల్ చూసేద్దామండి. సో ఇది కూడా మనకు ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో లైట్ వెయిట్లో వన్ మోర్ డిజైన్ అనమాట. మిడిల్లో మనకు కాస్టింగ్ స్టైల్లో ఫ్లవర్ డిజైన్ అనేది హైలైట్ అవుతూ వస్తుంది. One point six one grams of gold weight ఉందండి. అండ్ నెక్స్ట్ మోడల్ అండి. Two point double four five grams of gold వెయిట్లో ఈ డిజైన్ అవైలబుల్లో ఉంది. Plain yellow gold and C Z combination వచ్చింది. కలెక్షన్ బాగున్నాయి కదండి. ఇదండి ఇవాల్టి వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then bye bye.